Pakistan మళ్లీ తన తోక జాడిస్తోంది. తమ దేశంలోని ఉగ్రదాడులకు భారత్పై నిందలు వేస్తోంది. అంతేకాదు, పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలను నిర్మించే ముష్టి ప్లాన్లను కూడా తెరపైకి తెస్తోంది పాక్. ఇందుకోసమే ఉగ్రవాద సమావేశాలు జరుపుతూ మరోవైపు భారత్ అనవసరంగా తమపై దాడి చేస్తోందంటూ శోకాలు పెడుతోంది. దీంతో ఆపరేషన్ సింధూర్ తరహాలో మరోసారి భారత సైన్యం ఆలోచిస్తే తప్ప పాక్ సైలెంట్ అయ్యేలా లేదు.
కుక్క తోక, పాకిస్తాన్ బుద్ధి రెండూ ఒకటే. ఓవైపు ఉగ్రవాద స్థావరాలను తిరిగి ప్రారంభిస్తోన్న పాక్, మరోవైపు భారత్పై నిందలు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ పుచ్చ పగిలిపోయింది. ఇక దారికి వస్తుంది అనుకుంటే పొరపాటే. ఆ మాట మరోసారి రుజువు చేసింది పాకిస్తాన్. తమ దేశంలో జరిగిన దాడికి భారత్పై నిందలు మోపింది. పాకిస్తాన్లో సైనికుల వాహనమే లక్ష్యంగా చేసుకుని జరిపిన ఆత్మాహుతి దాడిలో పదమూడు మంది సైనికులు మరణించగా దానికి మన దేశాన్ని ఆడిపోసుకోవడం ప్రారంభించింది. అయితే గంటల వ్యవధిలోనే ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడింది తామేనంటూ పాకిస్తాన్కు చెందిన తాలిబాన్ హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్నకు చెందిన ఉసూద్ అల్ హర్బ్ ప్రకటించారు. అలా పాక్ వక్రబుద్ధి మరోసారి బయటపడినట్లయింది. దీంతో అనవసరంగా భారత్ని నిందించడం మానుకోవాలని ఎక్స్లో రణ్ధీర్ జైస్వాల్ డిమాండ్ చేశారు. ఇదొక్కటే కాదు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసిం మునీర్ది కూడా ఇదే తీరు. కరాచీలోని నేవల్ అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పెరేడ్ కార్యక్రమంలో కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అకారణంగా రెండుసార్లు పాకిస్తాన్పై దాడికి పాల్పడిందని మునీర్ నోరు పారేసుకున్నారు. భారత్కు వ్యూహాత్మక ముందుచూపు కొరవడిందని విమర్శించారు. భారత్ ప్రాంతీయ ఉద్రిక్తతలను రెచ్చగొడుతోందని ఆరోపించారు. మరోసారి తమపై దాడికి పాల్పడితే నిర్ణయాత్మకంగా ప్రతిస్పందిస్తామని మునీర్ హెచ్చరించారు. ఈయన స్పందన చూస్తే నే లేస్తే మనిషిని కాదన్న సామెత గుర్తుకు రాక మానదు. మరోవైపు ఆపరేషన్ సింధూరుతో భారత సైన్యం ధ్వంసం చేసిన ఉగ్రవాద శిబిరాలను పాకిస్తాన్ తిరిగి నిర్మిస్తుందని ఇంటెలిజెన్స్ సమాచారం వస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీరులో కనీసం తొమ్మిది ఏరియాల్లో ఇలాంటి పిదప పనులకు పాకిస్తాన్ పాల్పడుతోంది. బహ్వల్పూర్లో నాలుగు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు సమావేశం అయినట్లు ఇండియన్ ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం వచ్చింది. ఈ సమావేశంలోనే లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, టెర్రరిస్ట్ ఫ్రంట్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాదులు సమావేశమై స్థావరాలను తిరిగి నిర్మించేందుకు అవసరమైన నిధులను సేకరించే ప్రణాళిక రచించారట. ఇలా పాకిస్తాన్ తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంటూ ప్రపంచం ముందు మాత్రం భారత్పై అక్కసు వెళ్లగక్కుతోంది. చూస్తుంటే భారత సైన్యానికి మరోసారి పని కల్పించేలానే పాక్ పనులు సాగుతున్నాయనక తప్పదు.